హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు మేమైతే హార్స్లీ హిల్స్కి వచ్చాము. మన హార్స్లీ హిల్స్ వచ్చేసింది మనకు మదనపల్లికి 15 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ పూర్వం ఎల్లమ్మ అనే భక్తురాలు ఈ కొండపై తపస్సు చేసుకున్నప్పుడు అడవిలో సంచరించే ఒక ఏనుగు ఈమెకు పండ్లు తెచ్చి ఈమెను కాపాడిందంట. ఈ ప్రాంతంలో ఏనుగు మల్లమ్మ కొండ అని కూడా పిలువబడతారనమాట. దీనికి ఈ చరిత్ర ఉంది. ఇక్కడ ఇంకా పోతే మనకు బ్రిటిష్ వారి కాలంలో మదనపల్లి కలెక్టర్గా పనిచేస్తున్నటువంటి WD Horsley అనేటువంటి అధికారి 1863న ఇక్కడ వేసవి విడిదిగా ఇక్కడ ఒక ఇంటిని నిర్మించుకున్నాడు. ఆయన పేరుతోనే ఇక్కడ హార్స్లీ హిల్స్ అనే పేరు వచ్చింది. చుట్టుపక్కల పొడవాటి వేడిగా ఉండే వాతావరణం కంటే ఇక్కడ చాలా చల్లగా ఉంటుంది ఫ్రెండ్స్ వాతావరణం అనేటువంటిది. ఇక్కడ చూడండి, ఇక్కడైతే మనకు లొకేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫుల్ వీడియో కోసం మన ఛానల్లో అప్లోడ్ చేశాను, అది చూడండి ఫ్రెండ్స్. Thank you friends.